నమస్తే, welcome to I N B news. Mukunda trust వ్యవస్థాపకులు చేరుకూరి రాజీ రాజేశ్వరి వారి తండ్రి శ్రీరాములు నాలుగో వర్ధంతి సందర్భంగా ముకుంద చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాన్ని నిర్వహించి నిరుపేదలకు రెండు వందల మందికి చీరలు, చిన్నపిల్లలకు స్వీట్లు అందించారు. అనంతరం సభ ఏర్పాటు చేసి పతిపాక సీను ఆధ్వర్యంలో వక్తలు బాలగంగాధర్ తిలక్, పతిపక్క శ్రీనివాస్, ఉపేందర్, స్వరూప, ఆర్యవైశ్య సంఘ జిల్లా అధ్యక్షులు వనమసూరి, చిరు వ్యాపారుల సంఘం రవి, ప్రకాష్ నగర్ స్థానిక కార్పొరేటర్ సరిత ఉపేందర్ మాట్లాడుతూ మచ్చలేని మనిషి అని, మానవత్వానికి మారుపేరు వారు తల్లిదండ్రులు శ్రీరాములు అని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ముకుంద చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవలు చేస్తూ తన తండ్రి యొక్క నాలుగో వర్ధంతి జ్ఞాపకార్థంగా సేవా కార్యక్రమాలు చేయడం చాలా సంతోషకరమని, రాజకీయ అన్ని విధాలుగా తోడ్పాటుగా ఉంటామని, వారు చేసే సేవ కార్యక్రమాలలో తమ వంతుగా సహకరిస్తామని వారిని అభినందించారు.
గురువర్యులు శ్రీ ఎర్రం బాలగంగాధర్ తిలక్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కొప్పర సరిత గారి భర్త గారు గౌరవనీయులు సీనియర్ కా అమ్మ మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలి, నిరుత్సాహంగా ఉన్నారు. ఆ, అదేవిధంగా గౌరవ సంఘ ప్రెసిడెంట్.
ఆడపడుచులందరికీ నా యొక్క ధన్యవాదాలండి. అలాగే ఇక్కడికి వచ్చిన నా ఆహ్వానం మన్నించి వచ్చేసి ఉన్న పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఎన్నో ఎన్నో కష్టాలు పడి ఎదుర్కొంటూ మీ కళ్ళ ముందు అన్నీ చూసే ఉంటారు నన్ను, మ్యాక్సిమం అందరూ తెలిసే ఉండొచ్చు. చిన్నప్పటి నుంచి మీ ముందే కళ్ళ ముందు పెరిగి వచ్చాను నేను. అలాగే ఎన్నో కష్టాలు అనుభవిస్తూ వచ్చి ఈ స్థాయికి ఎదిగాను నేను. అందుకే నాకేంటంటే నాకున్న దాంట్లో ఏదో హెల్ప్ చేయాలి, సంతోషంగా కొంచెం అందరికీ సహాయం చేయాలనే ఉద్దేశంతో నేను ఈ ట్రస్ట్ చేయడం మొదలుపెట్టడం జరిగింది. అలానే ప్రతి ఒక్క సంవత్సరం నేను ప్రోగ్రామ్స్ అన్ని చేస్తున్నాను. పేదవారికి నిత్యావసర సరుకులు, ఒకసారి ఐటమ్స్, ఒకసారి భోజనాలు, అలా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను. బహుశా ఈ రోజు కూడా నేను ఫస్ట్ మైక్ పట్టుకొని మాట్లాడే నా స్పీచ్ ఫస్ట్ అండి. నాకు చాలా <laughs> ఎప్పుడు మాట్లాడలేదు. కాకపోతే మా నాన్నగారు నాలుగో వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనే నాకు ఆ ధైర్యం ఇచ్చి ఉండొచ్చు, అందుకే మాట్లాడుతున్నాను. అందరికీ ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఈ కార్యక్రమానికి ముఖ్య భూమిక పోషించినటువంటి ముకు ముకుంద చారిటబుల్ ట్రస్ట్ చెరుకూరు రాజు గారికి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు తిలక్ గారికి, ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ సేవా కార్యక్రమం చేయాలంటే దానికి మనసు ఉండాలా. ఇవాళ సంపాదించిన దాంట్లో ఒక పావుల వంతు పేద ప్రజలకు ఖర్చు పెడితే ఆ దేవుడు వాళ్ళకి పావుల బదులు రూపాయిస్తాడు. ఇసుంటి సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్క మానవుల్లో చైతన్యమై
కొంచెం చేరండి.
ముకుంద చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ రాజీ సిహెచ్ రాజీ గారు వారి తండ్రి గారి యొక్క జ్ఞాపకార్థం కోసం నాలుగవ వార్షికోత్సవ సందర్భంగా ఆ ఒక మనసులో కలిగింది వాళ్ళ డాడీ.
వారికి, రాజుగారికి వాసవి చిరు వ్యాపార సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. సరే, ఆమెగారు మొన్నే మాది ఒక కార్యక్రమం, మా కార్యక్రమానికి వచ్చారు. దాదాపు ఆ రోజు మధ్యతరగతి పేదలకు అరవై కుట్టు మిషన్లు ఇవ్వటం జరిగింది మొన్న ఇరవై ఆరో తారీఖు. అలాగే.
అనుకుంటే తల్లిదండ్రులకి ఇలాంటి బిడ్డలు పుట్టడం కూడా ఒక అదృష్టమే అనుకోవాలి. ఎందుకంటే మనం ఎంత సంపాదించినా నెలొచ్చటాలకే చివరి రోజులో మనం ఏంటి మన బడ్జెట్ ఏంది అని ఆలోచించుకునే రోజులే ఇప్పుడున్న ఖర్చులకు కూడా. అట్లాంటిది ఈ ఇన్ని మంచి.
పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ అందరికీ ధన్యవాదాలు. ఈ చారిటబుల్ ట్రస్ట్ పెట్టినప్పటి నుంచి రాజీ ప్రతి దానికి కూడా మీరు నా తోడుగా ఉండాలి, చెయ్యాలి అని చెప్పేసి ముగ్గుల పోటీలు పెట్టినా, ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా మీరు ముందుండాలని చెప్పేసి ఎప్పుడు పిలుస్తుంది. కానీ ఇలాంటి చిన్న వయసులోనే ఇలాంటి చాలా కార్యక్రమాలు చేసిన మా అందరికి కూడా.
అయినందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. మరి చక్కని కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరుడు, ఈ ప్రాంత కాంగ్రెస్ నాయకుడు పత్తిపాక శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఇంకో సోదరుడు కొప్పరి ఉపేందర్ గారు, మీ అందరికీ చిరపరిచయమే. వారి శ్రీమతి ఇక్కడ కార్పొరేటర్గా ఉంది. ఎప్పుడు కూడా మరి ప్రాంత ప్రజలకు, ముఖ్యంగా బీదలకు, మధ్యతరగతి కుటుంబీకులకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా పార్టీ పరంగా కానివ్వండి, వ్యక్తిగతంగా కానివ్వండి, మీకు అందుబాటులో ఉన్నటువంటి సోదరుడు కొప్పరి ఉపేందర్ గారు, వారికి అదేవిధంగా ఎర్రం స్వరూప గారికి, అదేవిధంగా ఆర్యవైశ్య సంఘ జిల్లా అధ్యక్షులు పెద్దలు వనమా సూరి గారికి.
గ్రామం సొంతం కులాలు వేరైనా మతాలు వేరైనా అన్నదమ్ముల పిల్లల్లాగా మెలిగాం. వాళ్ళ నాన్నగారు గుండారపు శ్రీరాములు గారు మచ్చలేని మనిషి, మానవత్వం మంచితనానికి మారుపేరు వాళ్ళ నాన్నగారు. ఆయన అకాల మరణంతో ఆ కుటుంబం చాలా బాధలకు గురైంది. ఆ తండ్రి ఆశయాలకి, తండ్రి ఆలోచనలకి తగ్గట్టుగా ఈ ప్రాంతాన్ని ఎక్కడైతే వాళ్ళ తండ్రి గారు నివసించారో ఈ ప్రాంతాన్ని ఎంచుకొని ప్రతి సంవత్సరం వర్ధంతికి ఏదో తనకు తోచిన విధంగా ఈ యొక్క కార్యక్రమాల్ని నిర్వహిస్తూ పేద పిల్లలకి, పేద వ్యక్తులకి.
ఇక్కడికి వచ్చేసిన ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలండి. అలాగే ఈ ట్రస్ట్ ముఖ్య కారణం ఏంటంటే మొదలు పెట్టడం, చిన్ననాటి నుండి ఎన్నో ఇబ్బందులు ఎన్నో ఆటంకాలు ఎదుర్కొంటూ వీళ్ళ కళ్ళ ముందే పుట్టి పెరిగి ఇలా ఈ స్థాయికి ఎదిగానండి. అలాగే మా నాన్నగారు ఈ రోజు సందర్భంగా నాలుగో సంవత్సరం అయింది, వర్ధంతి సందర్భంగా పేదవాళ్ళకి ఇస్తున్నాను. అలాగే ఒక్కరోజు కాదండి, ప్రతి సంవత్సరం నేను బ్రతుకున్నంత వరకు మా నాన్నగారి సంవత్సరాన్ని ఖచ్చితంగా చేస్తాను, ఏదో కార్యక్రమం చేస్తాను. అలాగే ఇది ఒకటని కాదు, ప్రతి ఏరియాలో ప్రతి ఒక్క మంత్కి ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాను. అలా ఏంటంటే మంత్లీ వచ్చేసి ఈరోజు చాలా మంది అనుకుంటారు ట్రస్ట్ అంటే ఏదో ఫండ్స్ వస్తాయి, మనీ ఇస్తారు అని చెప్పేసి అనుకుంటారు. మనీ ఇవ్వడం అలా ఏం లేదండి. ఈ రోజు వరకు మాకు టెన్ ఇయర్స్ నుంచి నేను ఓన్ మనీతో నా సొంతంగా చేస్తున్నాను. అలాగే ఏంటంటే ఈ కార్యక్రమాలు చేస్తూ ఇక్కడికి అందరూ నన్ను అభినందించడానికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటున్నా తెలియజేస్తున్నాను.
ఒక చక్కని కార్యక్రమం సోదరి చెరుకూరు రాజీ ఈరోజు స్థానిక ప్రకాష్ నగర్లో నిర్వహించడం జరిగింది. ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుపేదలకు వారి నాన్నగారు శ్రీరాములు గారి నాలుగవ వర్ధంతి సందర్భంలో ముకుంద చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టింది. మా అందరి తరఫున ఆ సోదరికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇందాక చెప్పినట్టు ఎక్కడైతే నీడ్ ఉందో, అవసరం ఉందో వాళ్ళకి, అంటే నిరుపేదలకి, మధ్యతరగతి వాళ్ళకి ఉపయోగపడేటువంటి చక్కని కార్యక్రమం ఆమె చేసినందుకు ఆమెను అభినందిస్తూ, ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే లబ్ధి పొందారో వారు, ఇక్కడ వచ్చినటువంటి మీ అందరం కూడా తనకి ఆర్థికంగా మంచి ఉన్నత స్థితి కలగాలి, ఆరి ఆరోగ్యాలు కూడా భగవంతుడు ఆమెకు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఫౌండేషన్ వారి చెరుకూరి రాజాగారు రాజాగారు తండ్రి నాలుగో వర్ధంతి పురస్కరించుకొని మరి ఈరోజు పేద మహిళలకి చీరల పంపిణీ కార్యక్రమం, అలాగే ఆమె గారు చేసే సేవా కార్యక్రమానికి మరి వాసవి చిరు వ్యాపార సంఘం సంపూర్ణ మద్దతు అందజేస్తూ మరి ఈ సంఘం నుంచిగా ఆమెకి ఎల్లవేళలా మరి ఏదో ఒక రూపాన ఆర్థికంగా ఆదుకుంటంలో ముందుంటుందని, మరి ఆమె చేసే సేవలుగా గొప్పవని, మరి ఇలాంటి సేవలు పేదవాళ్ళకు ఉపయోగించాలని, మరి రా రాబోయే రోజులలోగా ఎక్కడ పేదవాడుకుంటే ఆ పేదవాళ్ళని ఆదుకుంటంలో ముందుండాలని ఏ ఫౌండేషన్ అయినా ఫౌండేషన్లు, ఎందుకంటే ఈరోజు ఫౌండేషన్లు పెట్టేది పేదవాళ్ళకి ఏదో ఒక ఆర్థిక సాయం అందించాలని, మరి వాళ్ళకి ఏదో ఒకటి చేయూతని ఇవ్వాలని చెప్పి ఈ ఫౌండేషన్లు ఏర్పాటు ఏర్పడటం జరుగుతుంది. మరి మేముగా వాసవి చిరు వ్యాపార సంఘం తరఫునగా ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమం చేసి పేదవాళ్ళకి గ్రైండర్లే కానివ్వండి, మిషన్లే కానివ్వండి, లేదు పిల్లల చదువులకే కానివ్వండి, లేదు ఎక్కడైనా చనిపోయినా పెళ్ళిళ్ళకి కానీ ఆర్థిక సాయం అందిస్తాలో ముందుంటుంది ఖమ్మంలో. మరి అనేక మందికి పెద్దలకి మరి ఈ సంఘం ప్రధాన సంఘం అంటే ఇలా వాసవి చిరు వ్యాపార సంఘం అంటే దాదాపు పేదలను ఆదుకుంటూ ముందుంటుందని చెప్పి మరి ఇలాంటి ఫౌండేషన్లకు మా సంఘం తరఫున ప్రత్యేకంగా వాళ్ళకి ఆర్థికంగా కానీ ముందుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.